అందరికీ వెబ్దునియాకు స్వాగతం. ప్రతిసారి నేను ఈ వెబ్దునియాలో మీకు ఓటీటీలలో వచ్చిన మంచి సినిమాలను ఎంచుకొని వాటి రివ్యూను మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు కూడా ఒక చక్కటి చిత్రంతో మీ ముందుకు వస్తాను. ఇక ఆలస్యం చేయకుండా ఏ సినిమా రివ్యూ చెప్తానో వినేయండి. ఇదిగో చూస్తున్నారుగా, మంచి కాన్సెప్ట్ ఉంటే నటీనటులతో సంబంధం లేకుండా ప్రేక్షకులు ఆదరిస్తారని ఎన్నో చిత్రాలు రుజువు చేశాయి. తాజాగా అలా తమిళ బాక్సాఫీస్ వద్ద అలరించిన చిత్రం పార్కింగ్. డిసెంబర్లో ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమా విమర్శకులను సైతం మెప్పించింది. తాజాగా డిస్నీ హాట్స్టార్లో స్ట్రీమింగ్కు వచ్చిన ఈ సినిమా ఎలా ఉంది, తెలుగు ప్రేక్షకులకు కనెక్ట్ అయ్యిందా చూద్దామా? అసలు కథ ఏమిటంటే, ఈశ్వర్ హరీష్ కళ్యాణ్ పెద్దలను ఎదిరించి అతిక ఇందూజాను వివాహం చేసుకుంటాడు. సాఫ్ట్వేర్ ఉద్యోగి అయిన ఈశ్వర్ తన ఆఫీస్కు దగ్గరలో ఓ ఇల్లు అద్దెకు తీసుకుంటాడు. అప్పటికే ఇంటి గ్రౌండ్ ఫ్లోర్లో ప్రభుత్వ ఉద్యోగి ఏకరాజు ఎంఎస్ భాస్కర్ కుటుంబం నివసిస్తూ ఉంటుంది. పని విషయంలో ఏకరాజు ఎంతో నిక్కచ్చిగా ఉంటాడు. అవినీతిని అస్సలు ప్రోత్సహించడు. రిటైర్మెంట్కు ఇంకా కొన్ని నెలలే ఉంటుంది. ఈశ్వర్ ఏకరాజు కుటుంబ సభ్యులు త్వరగానే స్నేహితులుగా మారతారు. అతిక గర్భవతి కావడంతో ఈశ్వర్ ఆమెను కాలు కింద పెట్టకుండా చూసుకుంటూ ఉంటాడు. భార్యను ఎంత బాగా చూసుకుంటున్నాడో మీరు ఉన్నారెందుకు అంటూ ఏకరాజు భార్య అతడిని ఒకట్రెండు సార్లు ఎద్దేవా చేస్తుంది. మరోవైపు భార్యను ఆసుపత్రికి తీసుకెళ్లడానికి అవసరమవుతుందని ఈశ్వర్ కారు కొంటాడు. దాన్ని ఇంటి ముందు పార్క్ చేస్తాడు. గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటున్న తన వాకిలి ముందు కారును పార్క్ చేయడం ఏకరాజుకు నచ్చదు. దీంతో ఈశ్వర్తో వాగ్వాదానికి దిగుతాడు. నెమ్మదిగా ఇరు కుటుంబాల మధ్య దూరం పెరుగుతుంది.
చిన్న చిన్న విషయాలను కూడా ఈశ్వర్ ఏకరాజులు గొడవ పడుతూ ఉంటారు. ఈ గొడవలు తారాస్థాయికి చేరి పోలీస్ కేసుల వరకు వెళ్తుంది. ఈశ్వర్ ఏకరాజు మధ్య పెరిగిన అహం వీరిని ఎంత దూరం తీసుకెళ్ళింది? ఒకరినొకరు చంపుకునేంత వరకు పరిస్థితి వెళ్ళడానికి కారణం ఏంటి తెలియాలంటే సినిమా చూడాల్సిందే. ఇక తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష అంటాడు సుమతి శతకకారుడు. ఇద్దరు సాధారణ వ్యక్తులకు అహం అడ్డువచ్చి కోపంతో విచక్షణ కోల్పోతే ఎక్కడ వరకు వెళ్తారనేదే ఈ చిత్రకథ. సాధారణంగా ప్రతి కుటుంబంలోనూ ఇది కనపడుతుంది. భార్యాభర్తలు, అన్నాదమ్ములు, అక్కా చెల్లెళ్ళు, స్నేహితులు, ఇలా ప్రతి మనిషిలోనూ అహం ఉంటుంది. చాలామంది దాన్ని సెల్ఫ్ రెస్పెక్ట్ అనుకుంటారు. రెండింటికి మధ్య చిన్న గీత మాత్రమే ఉంటుంది. అది చెరిగిపోయిన వేళ మనిషి తన విచక్షణ జ్ఞానాన్ని ఎలా కోల్పోతాడో దర్శకుడు చాలా బాగా చూపించాడు. అటు ఈశ్వర్, ఇటు ఏకరాజు కుటుంబాలను, వారి నేపథ్యాలను చూపిస్తూ నెమ్మదిగా కథలోకి తీసుకెళ్లాడు దర్శకుడు. పాత్రల మధ్య సంఘర్షణ మొదలవడానికి కాస్త సమయం పడుతుంది. ఎప్పుడైతే పార్కింగ్ విషయంలో ఇరు కుటుంబాలకు మనస్పర్ధలు వస్తాయో అక్కడ నుంచి కథ వేగం పుంజుకుంటుంది. ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకోవడం, ఏకరాజు ఈశ్వర్ల కోపం, ఆవేశం కారణంగా వారి కుటుంబ సభ్యులు పడే ఇబ్బందులు ఉద్వేగభరితంగా చూపించాడు. ప్రత్యర్థిపై పైచేయి సాధించటానికి చేసే ప్రయత్నాలు చూస్తే మన చుట్టూ జరిగే ఎన్నో సంఘటనలు మదిలో మెదులుతూ ఉంటాయి. దీంతో కథకు మనం చాలా ఈజీగా కనెక్ట్ అవుతాం. దర్శకుడు ఈ కథను ఎంత సహజంగా రాసుకున్నాడో అంతే బలంగా చెబుతూ వెళ్ళాడు. తక్కువ పాత్రలనే ఎంచుకున్నా ప్రతి పాత్ర సినిమాపై ప్రభావం చూపేలా తీర్చిదిద్దిన తీరు చాలా బాగుంది. క్లైమాక్స్కు ముందు వచ్చే సన్నివేశాలు మరింత ఆసక్తికరంగా మార్చాడు దర్శకుడు.
చిన్న పార్కింగ్ కోసం ఇద్దరూ చంపుకునే వరకు వెళ్ళడం చూస్తే తమ అహం తృప్తి చెందడానికి మనుషులు ఇంత మృగాల్లా మారిపోతారా అనిపిస్తుంది. కానీ ఒక చిన్న సంఘటన కారణంగా ఈశ్వర్ ఏకరాజు మారిపోవడం కూడా ఉత్కంఠంగా చూపించాడు. ఆ సన్నివేశాలు మెప్పిస్తాయి. చివరలో ఈశ్వర్ వచ్చి సారీ చెబితే ఏకరాజు తన భార్యతో ఒక మాట అంటాడు. కుమారి, అతనికి 28 ఏళ్ళు ఉంటాయి. నాకు 60 ఏళ్ళు వస్తున్నా సర్దుకుపోవాలనే జ్ఞానం లేదు. ఉండి ఉంటే ఈ స్థితి వచ్చేవాళ్లమా? చాలా చీప్గా ప్రవర్తించాం. ఆఫ్టరాల్ పార్కింగే కదా, సారీ బాబు అంటూ ఏకరాజు చెప్పే డైలాగు కన్నీళ్లు పెట్టిస్తుంది. ఇక పార్కింగ్ అన్నది ఎప్పటికీ పరిష్కారం కాని సమస్య అని చెబుతూ సినిమాను ముగించిన తీరు చాలా బాగుంది. కుదిరితే ప్రతి ఒక్కరూ మీ కుటుంబంతో కలిసి చూడాల్సిన సినిమా. చిన్నపిల్లలతోనూ కలిసి చూడొచ్చు. డిస్నీ హాట్స్టార్లో తెలుగులో ఆడియోలోనూ అందుబాటులో ఉంది. చివరగా కొన్ని మాటలు చెప్పి ముగిస్తాను. పార్కింగ్ అనేది చాలా సహజంగా ఉండే సమస్య. ఎప్పుడూ ఏదో ఒక చోట ఎవరో ఒకరు ఫేస్ చేస్తూనే ఉంటారు. దీన్ని సినిమాగా తీయడం ఒక ఎత్తు అయితే, చాలా సహజంగా తెరకెక్కించటం మరొక ఎత్తు. సినిమా చూస్తున్నంతసేపు ఆ ఇష్యూ మన ఇంటి పక్కనే మన మధ్యే జరుగుతున్నట్టే ఉంటుంది. జీవితంలో ఎప్పుడూ ఎలాంటి మచ్చ లేకుండా జీవించే మనుషుల మధ్య ఈగో వస్తే ఎలా ఉంటుందనే విషయాన్ని ఈ సినిమాలో చాలా బాగా చూపించాడు దర్శకుడు. మీరు ఇంతవరకు పార్కింగ్ సినిమా చూడకపోతే తప్పకుండా ఈ సినిమాను చూడండి. చూసి ఉన్నట్లయితే ఇప్పుడు నేను చెప్పిన ఈ రివ్యూ మీకు కూడా నచ్చుతుందనే అనుకుంటాను. మీ మనసులో భావాలను నేను చెప్పినట్లు ఉందా? అయితే మరి మీరు వినడమే కాకుండా ఇతరులతో కూడా ఈ రివ్యూ షేర్ చేయండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి సినిమాల రివ్యూల గురించి తెలుసుకోవాలంటే మరి నా ఛానల్ Doctor Sandhya's tips and టాక్స్ను subscribe చేసుకోండి. ఈసారి మరో మంచి సినిమాతో మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాను. Okay friends, thank you for listening. All of you take care. Bye bye.